Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఇది హాలిడే సీజన్ అవటం వలన మన వ్యూవర్స్ చాలామంది వెకేషన్లో ఉన్నారు. కొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు, మేము కంచి వెళ్ళాము, తిరువన్నామలై వెళ్ళాము, అరుణాచలం వెళ్తున్నాము ఇలా అని చెప్పి చాలా కమెంట్స్ వింటూ ఉన్నాను. ముఖ్యంగా టెంపుల్స్కి వెళ్తున్నాము అని చెప్పి నా వీడియోస్ చూసిన తర్వాత నాకు చెప్పటము అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Temple videos most of them అసలు చూడరేమో, ఇంట్రెస్ట్ ఉండదేమో అని చెప్పి అనుకున్నాను. కానీ మీరంతా చక్కగా చూసి అలా టెంపుల్స్కి వెళ్తుంటే నిజంగా ఫీలింగ్ సో బ్లెస్డ్ అనమాట, మీతో షేర్ చేసుకుంటున్నాను అని. డిసెంబర్లో ఎక్కడ చూసినా సరే కొద్దిగా క్రౌడ్ అనేది ఉంటుంది. అందుకే మేము చాలా వరకు టెంపుల్స్ అవన్నీ ముందే వెళ్ళొచ్చాము, కొద్దిగా ఖాళీగా ఉంటే ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు అని. తమిళనాడులో ఉంటున్నాం కాబట్టి ఆపర్చునిటీ ఎటు ఉంది మాకు. మీరంతా ఇలా వెకేషన్కి టెంపుల్స్కి వెళ్తున్నాను అని చెప్పి వాళ్ళ మెసేజ్ పెట్టేసరికి నాకు కంచి వెళ్ళాలనిపించింది. అందుకని ఆఫ్టర్నూన్ నుంచి ఏదో ఒక టైం చూసుకొని ఇంకా వెళ్దామని అనుకుంటున్నాం. మా ఇంటి దగ్గర నుంచి ఒక one hour twenty minutes, one and half hour అలా పడుతుందన్నమాట ఎగ్జాక్ట్లీ. సో ఏదో ఒక టైంలో వెళ్ళొచ్చు అని చెప్పి ప్లాన్ ఉంది. మార్నింగ్ మనకి పనులు అవన్నీ ఉంటాయి కదా, యాజ్ యూజువల్ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటా ఉన్నాను. చక్కగా హాలిడేస్ అవటం వలన రిలాక్స్డ్గా లేట్గా లేచి కాఫీ అది తాగుతున్నాము. మా హస్బెండ్ అయితే పాపం తన పని తనకే ఉంటుంది, ఆఫీస్ వర్క్, ఇంకా మార్నింగ్ పూజ ఇవన్నీ యాజ్ యూజువల్ ఉంటాయి కదా. ఇవాళ సిద్ధు రూమ్లో వీడియో చేద్దాము అని అనిపించింది. డబల్ సైడెడ్ టేప్తో వచ్చే వాల్ హుక్స్ ఉంటాయి కదా, అవి తనే అక్కడ పెట్టేసి ఇట్లాగా కేబుల్స్ అన్నీ కూడా హ్యాంగ్ చేశాడు. నిజంగా చాలా ఈజీగా ఉందన్నమాట, కావాల్సిన కేబుల్ పికప్ చేసుకొని వెళ్ళటం. ఎవ్రీ వన్ వీక్కి కానీ టెన్ డేస్కి కానీ బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేస్తూ ఉంటాను. మొన్న టూ డేస్ బ్యాక్ అనుకుంటా ఆ రూమ్లోది చేంజ్ చేశాను. ఇవాళేమో ఈ రూమ్లోది చేంజ్ చేస్తున్నా. నా దగ్గర అన్నీ కూడా ఇలా ప్లెయిన్ వైట్ సాలిడ్ బెడ్షీట్స్ ఉంటాయి, జస్ట్ ఇట్లాగా స్ట్రైప్స్ ఉంటాయి, ఆఫ్ వైట్ అనమాట. ఫుల్ వైట్ బెడ్షీట్స్ అయితే నేను అంతగా యూజ్ చేయను. ఓవర్ the time అంటే వాషెస్లో ఫుల్ వైట్ వచ్చేసరికి కలర్ మారిపోతుంది. ఆఫ్ వైట్ అయితే అంటే ఈ ఆఫ్ వైట్ కలర్ ఎన్ని వాషెస్ అయినా సరే కలర్ అలాగే ఉంటుంది, జస్ట్ షైన్ ఒకటి లూజ్ అవుతుంది అనమాట. మనం ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి వాడుతున్నాం అనుకోండి, షైనింగ్ ఉండదు కదా ఏ క్లాత్కైనా సరే. నేనైతే ఏరియల్ తోటి వాష్ చేస్తాను. వాషింగ్ మెషిన్ సైకిల్ వచ్చేసరికి సిక్స్టీ మినిట్స్ సైకిల్ రన్ చేస్తా. ఆఫ్ వైట్ బెడ్షీట్స్ వచ్చేసరికి లెనిన్ వాలా, పోర్టికో, బ్లాంకా ఈ బ్రాండ్స్ అన్నీ కూడా స్పార్లో, అమెజాన్, మింత్రాలో దొరుకుతాయి మనకి. ఫ్లిప్కార్ట్ నేను ఎక్కువ వాడను కాబట్టి నాకు అంత తెలియదు అనమాట అందులో ఏం బ్రాండ్స్ ఉంటాయి అని. బ్లాంకెట్స్ అవన్నీ కూడా ఈవినింగ్ వేస్తాను, ఎందుకంటే ఇవాళ వాష్కి వేసాను కదా. కుషన్ కవర్స్ కూడా బ్లూ కలర్లో చేంజ్ చేసా.
డోర్ వెనక మన యూజ్డ్ టవల్స్ ఉంటాయి కదా, అంటే ఆ రోజు తుడుచుకుంటాము, అవన్నీ కూడా అలా హ్యాంగ్ చేస్తాను. ఇవన్నీ వచ్చేసరికి జూట్ బ్యాగ్స్, గ్రోసరీస్కి వాటికి వాడతాం కదా, అక్కడ హ్యాంగర్ ఉంటుంది, అక్కడ పెట్టేస్తాను. కింద షూ ర్యాక్ అది. మార్నింగ్ కాఫీ కూడా లేట్గా తాగేసరికి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయబుద్ధి కాలేదు. ఫ్రూట్స్ కట్ చేసుకొని తినేద్దాము అని చెప్పి పొమగ్రానేట్ వలిచేసి తర్వాత ఆరెంజ్ కూడా ఒకటి వలిచి పెట్టేస్తాను. ఇదేదో ఒకటి Siddhu like mid morning snack లాగా లేదా ఇదే మా బ్రేక్ఫాస్ట్ లాగా అయిపోతుందన్నమాట. అంటే మేము లంచ్ కొంచెం ఎర్లీగా చేసి ఇంకా వెళ్దాం అనుకుంటున్నాం కదా కంచి. సో చూడాలి ఎంత టైం పడుతుంది ఏంటి అనేది. బ్లడ్లో హిమోగ్లోబిన్ కంటెంట్ తక్కువ ఉన్నప్పుడు మనకు బాగా ఫెటీగ్ ఉంటుంది, అంటే ఊరికూరికే నీరసం అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు డైలీ ఒక చిన్నదైనా సరే పొమగ్రనేట్ తినటం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మా పెద్దమ్మకి రీసెంట్గా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి హెల్త్ అసలు బాగోట్లేదన్నమాట. మా పెద్దమ్మకి హార్ట్లో రెండు స్టెంట్స్ కూడా వేశారు. అయితే తన తర్వాత తర్వాత వీక్ అయిపోతూ ఉంది, అంటే బ్లడ్ లేక్ అనమాట. సో వీక్ అయిపోతుంటే మా ఫ్యామిలీ డాక్టర్ సజెస్ట్ చేశారు, మీరు బ్లడ్ ఎక్కించుకోండి అని. అలా ఒక టూ టైమ్స్ చేసేసరికి ఎవరిదో బ్లడ్ ఎందుకు ఎక్కించుకోవటము, పొమగ్రనేట్ రోజుకొకటి తింటే చక్కగా బ్లడ్ పడతా ఉంటుంది అని చెప్పి తను ఎప్పటి నుండో చక్కగా ఇవి తింటా వస్తుంది. నాకు అందుకని అది బాగా మైండ్లో ఉండిపోయిందనమాట. సో అందుకనే ఇంకా నేను కూడా ఏదో ఒకటి రోజుకొకటి అలా ఇన్కాపరేట్ చేసుకుంటే ఒక కాయ మేము ముగ్గురం తిన్నా సరే ప్రతిరోజు సరిపోతుంది కదా, మనం ఎటు హెల్తీగానే ఉంటాము. నేను ఇవాళ లేట్గా లేచా కదా, సెకండ్ మెషిన్ అసలు వేయలేదు. సో మా మేడ్ వెళ్ళిన తర్వాత నేను వాషింగ్ మెషిన్ వేసా. బ్లాంకెట్స్, బెడ్షీట్స్ ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు ఆరేస్తాను, సాయంత్రానికల్లా రెడీ అవుతాయి. మేము ఈవినింగ్ ఒకవేళ బయటకు వెళ్ళిపోతాం కదా, అలాంటి టైంలో ఏం చేస్తా అంటే ఒక బకెట్ కానీ ఒక బ్యాగ్ కానీ పెట్టేస్తా అనమాట. పైన టెర్రస్లో ఆరిన క్లోత్స్ అన్నీ తీసుకొచ్చి ఆ బకెట్లో పెట్టేస్తా తను. కిందకు వచ్చిన తర్వాత వంకాయ కూర చేస్తున్నాను. ఇవి మొన్న విజయవాడ నుంచి తీసుకొచ్చా. ఇలా పొడుగు వంకాయలు ఇక్కడ దొరకవండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. సిద్ధుకు కూడా చాలా ఇష్టం అనమాట ఈ కూర. గిన్నెలో కొద్దిగా చల్లగా ఉండే ట్యాప్ వాటర్ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పెట్టేశాను. ఒకవేళ చల్లటి నీళ్ళు లేకపోయినా పర్వాలేదు, కడిగిన వంకాయల్ని పీసెస్ కట్ చేసి ఆ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా చేసామంటే వంకాయ ముక్కలు చేదు రాకుండా ఉంటాయన్నమాట. కండ్రెక్కింది అని అంటాం కదా, ఎందుకంటే ఒకవేళ ముదురు వంకాయలు అయితే ఇందులో గింజలు ఉంటాయి, ఆ గింజల వలన మనకి కూర చేదు వస్తుంది. లేతకాయలు అయితే ఆ వైట్ సీడ్స్ ఉంటాయి, ఇలా చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, వాటితో ప్రాబ్లం ఉండదు. కొంచెం గట్టిగా ఉండే గింజలతోనే ఆ చేదు అనేది వస్తుంది. సాల్ట్ వాటర్లో వేసినప్పుడు మనం గట్టిగా నలిపేసినట్టు కడిగేసామనుకోండి, ఆ గింజలన్నీ వాటర్లోకి వెళ్ళిపోతాయి, కూర కండ్రెక్కకుండా ఉంటుంది. వంకాయ ఫ్రై చేయడానికి ఇవాళ స్టీల్ కడాయి యూజ్ చేస్తున్నాను. ఈ కడాయి వచ్చి నేను లాస్ట్ వీక్ తీసుకొని వచ్చాను, కొత్తదనమాట, స్టీల్ది.
ఈ బ్రాండ్ వచ్చేసరికి ప్రే లేడీ అని అంటారు. అది ఇప్పుడు చూపిస్తా మీకు. సిమిలర్ది నా దగ్గర ఇంకొక కడాయి కూడా ఉంది, ఆ బ్రాండ్ వేరే, అది ట్విన్ బర్డ్స్. ఇవైతే నాకు చాలా బాగా అనిపిస్తున్నాయి Cooking కి, ఈస్థెటిక్గా అన్నిటికీ బాగుందన్నమాట. చూడటానికి బాగుంది, వంట చేసుకోవడానికి బాగుంది. దీని థిక్నెస్ చూసారు కదా, వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం. కానీ మాడదండి కూర, అంటే మనం హైలో పెట్టేసేస్తే ఏదైనా సరే మాడిపోతుంది, ఈవెన్ నాన్ స్టిక్ కూడా. రెండు కంపేర్ చేసి చూపిస్తాను అని ప్రీవియస్గా వీడియోలో ఒకటి షేర్ చేశా. ఎందుకంటే రెండు కంపేర్ చేస్తా అనేది, మనము ఒక బ్రాండ్ చూసి సేమ్ ఇదే ప్రోడక్ట్ కావాలి, ఇదే బ్రాండ్ కావాలి, వేరే బ్రాండ్లో ఇది క్యారీ చేయరు అని అనుకుంటాం. కానీ మ్యానుఫ్యాక్చరర్స్ ఒకళ్ళే ఉంటారు. ఒకవేళ వాళ్ళు ఆ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకుంటే కనుక ఆ బ్రాండ్ నేమ్స్ అనేవి ఎవరిది వాళ్ళు పెట్టుకుంటారనమాట. అంటే చాలా వరకు ప్రోడక్ట్స్లో ఇలాగే జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఇలాగే వర్క్ చేస్తుంది అని అయితే నేను చెప్పను. సిమిలర్ ప్రోడక్ట్స్ ఈ రెండు, సిమిలర్ మెటీరియల్, ఆ థిక్నెస్ కానివ్వండి, ఆ చేసిన డిజైన్ చేసిన స్టైల్ అన్నీ కూడా ఒకేలాగా ఉన్నాయన్నమాట. సో మనం ఏంటంటే ఒక బ్రాండ్తో స్టిక్ అవ్వకుండా మన లోకల్లో దొరికేది లేదా ఆన్లైన్లో మనకు నచ్చింది కొంచెం రీసెర్చ్ చేసుకుంటే మనకు కావాల్సిన ప్రోడక్ట్స్ ఈజీగా దొరుకుతాయి. ఈ ప్యాన్ నేను హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తాను. ఎందుకు సజెస్ట్ చేస్తాను అని అంటున్నానంటే మంచి థిక్గా ఉంది ఇది, మరీ ఎక్కువ థిక్నెస్ కూడా మనకి Cooking కి అవసరం లేదు, కరెక్ట్గా ఉందన్నమాట. కింద శాండ్విచ్ పోటం కాకపోయినా, అంటే ట్రైప్లై శాండ్విచ్ పోటమ్స్ ఇవి ఉంటాయి కదా, అది కాకపోయినా సరే ఇది చాలా బాగా పనిచేస్తుంది నాకు. దీనికి పైన లిడ్ ఇవ్వరు, కానీ నా దగ్గర ఒక త్రీ ఫోర్ సైజెస్ ఉన్నాయి. సో ఏదో ఒకటి చూసి పెట్టేస్తాను. Cooking కి చాలా కంఫర్టబుల్గా ఉంది, హ్యాండిల్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. సో ఎవరైనా సరే ఇలాంటివి కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు హ్యాండిల్స్ పెద్దగా ఉన్నవి, కొద్దిగా one point five mm thickness నుంచి తర్వాత ఇంకా మీకు ఎంత థిక్నెస్ కావాలంటే అంత త్రీ ఎంఎం వరకు ఉంటాయి అనుకుంటా మ్యాక్సిమం. సో అలా థిక్నెస్ చూసి కొనుక్కోండి. ఈ ప్యాన్ లోపల ఫినిష్ వలన వాష్ చేసినప్పుడు స్క్రాచెస్ పట్టలేదన్నమాట. Cleaning చాలా సింపుల్గా ఈజీగా ఉంది. ఒకవేళ కింద మాడిపోయినా సరే మనం పీతాంబరి వేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆ స్టీల్ షైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే ఈ ఈ కళాయికి ఈ కళాయికే కాదు, దేనికైనా సరే మనకు కొంచెం కలర్ మారుతుంది కదా ఓవర్ హీట్ అయితే. సో అదంతా కూడా మనం నీట్గా వాష్ చేసుకుంటే మామూలుగా స్టీల్ కలర్లోకి వచ్చేస్తుంది. వంకాయ కూర ఎలా చేయాలో చెప్పే ముందు ప్లాంట్స్కి వాటర్ చేయాలి. సో ఫస్ట్ ఆ వాటరింగ్ క్యాన్ని ఫిల్ చేస్తా. ఈ వాటరింగ్ can వచ్చేసరికి మెట్రోలో తీసుకున్నాను. విజయవాడ మెట్రో ఉంటుంది కదా, టూ మంత్స్ బ్యాక్ కొన్నా అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టేశాను, ఇంకా మొన్న వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను.
ఇది చాలా కలర్ఫుల్గా ఉంది, కాకపోతే సరిగ్గా వర్క్ చేయదేమో అని అనిపించింది ఇనీషియల్గా నాకు. సో ఒకసారి ట్రై చేద్దాము, ఒకవేళ వాటర్ పోయడానికి కుదరకపోతే ప్లాంటర్ లాగా యూజ్ చేసేద్దాము అని చెప్పి ఫస్ట్ అయితే తీసుకున్నా. నిజంగా చెప్పాలంటే దీంతో పోస్తుంటే కంఫర్టబుల్గా లేదు నాకు, లేకపోతే నాకు అలవాటు లేక అలా అనిపించిందో తెలీదు. ఒక రెండు మూడు సార్లు యూజ్ చేస్తా, ఒకవేళ నాకు ఇది నచ్చలేదు వాటర్ పోయడానికి అని అనిపిస్తే చక్కగా ప్లాంటర్ లాగా డెకరేటివ్గా పెడితే కూడా చాలా బాగుంటుంది చూడటానికి. వంకాయ కూర ఎలా చేయాలో చెప్తాను. తాలింపు వేసుకుంటాం కదా, తాలింపు గింజలతో పాటు కొద్దిగా ఇంగువ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వాష్ చేసి పెట్టిన వంకాయ ముక్కలు వేసుకొని ఉప్పు కారం పసుపు వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మగ్గుతూ ఉంటాయి, మధ్య మధ్యలో తిప్పాలి, అడుగంటకూడదు. స్టీమ్ ఎస్కేప్ అవ్వని లిడ్ పెట్టాము అని అంటే ముక్కలన్నీ కూడా వాటర్ లేకుండానే చాలా మెత్తగా అవుతాయి. వాటర్ అసలు పోసుకోవద్దండి, ఈ ఇగురు కూరలకి వాటర్ అస్సలు టేస్ట్ ఇవ్వదన్నమాట, చప్పగా చేసేస్తుంది అనమాట వాటర్. సో అందుకని వాటర్ పోసుకోకుండా ఉంటేనే మంచిది. కూర అడుగంటకుండా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకొని ఇంకా ఈ ఒక్క కూరే చేస్తున్నాను ఇవాళ, ఎందుకంటే ఈవినింగ్ బయట తినేస్తాము. నా దగ్గర ఫోర్ ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదా, olive oil, sesame oil, groundnut oil ఫ్రైయింగ్కి వాడతాను ఒకటి, ఇంకొకటేమో కోల్డ్ ప్రెస్డ్ది తాలింపులకి కూరలకి వాడతాను అనమాట. సో వాటన్నిటికీ కూడా నేమ్స్ స్టిక్ ఆన్ చేయాల్సి వచ్చింది ప్రస్తుతం. ఏమైందంటే ఇవాళ olive oil, sesame oil, groundnut oil మూడు ఒకటే కలర్లో వచ్చాయి నాకు. అంటే ఎప్పుడూ కూడా నేను కొన్నప్పుడు త్రీ డిఫరెంట్ కలర్స్ ఈజీగా ఐడెంటిఫై చేయగలిగేదాన్ని. ఈసారి పాత బ్రాండ్స్ దొరక్క వేరే కొత్తవి ఆర్డర్ చేశాను. దానివలన ఆ మూడు కూడా ఒకటే రంగులో కనిపిస్తున్నాయి. అంటే మరీ ఒకేలాగైతే లేవు, కానీ మన హడావిడిలో ఒకదాని బదులు ఇంకొకటి పోసేస్తామేమోనని చెప్పి ఈసారికి నేను అట్లాగా స్టిక్కర్స్ పెట్టాను. లంచ్కి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసి పక్కన పెట్టాను. లంచ్ తర్వాత ఇవాళ వీడియో రికార్డింగ్ కూడా ఆఫ్టర్నూనే కంప్లీట్ చేసేయాలి, ఎందుకంటే నైట్ టెంపుల్ నుంచి వచ్చేసరికి మేబీ లేట్ అవ్వచ్చు. హోమ్ సెంటర్లో హ్యాంగింగ్ ప్లాంటర్ ఒకటి తీసుకున్నా, పీచ్ కలర్ది. అది వచ్చేసరికి లైక్ మన రేకులాగా ఉంటుంది కదా, టిన్ మెటీరియల్ అయానా సంథింగ్ అట్లాంటిది అనమాట. అది నాకు నైన్ హండ్రెడ్ పడింది, డీల్లో వచ్చింది. ఈ ఫ్లవర్స్ ఒకటి ఫోర్ నైంటీ నైన్, అవి పీచ్ కలర్ మెటీరియల్ అయితే చాలా బాగున్నాయి. తర్వాత క్యాండిల్ హోల్డర్స్ ఈ రెండు కూడా హోమ్ సెంటర్లోనే తీసుకున్నాను. టేబుల్ రన్నరు హోమ్ సెంటర్లోనే తీసుకున్నా. ఇవి రెండు కూడా లైక్ ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాండిల్ స్టాండ్స్కి అండ్ సిక్స్టీన్ హండ్రెడ్ వచ్చేసరికి టేబుల్ రన్నర్ పడిందనమాట. సో ప్రైజెస్ చెప్తే మీకు కూడా ఈజీగా ఉంటుంది అండ్ మీరు ఏది తీసుకోవాలనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకుంటారని చెప్పి ఇట్లా షేర్ చేస్తున్నాను.
నేను ఇప్పటి వరకు కూడా డైనింగ్ టేబుల్ మీద స్పెండ్ చేసింది పెద్ద ఏమీ లేదు. అంటే యాక్సెసరీస్ కోసము వేజ్ ఒకటి మాత్రం పెట్టాను. అండ్ దానిలో ఫ్లవర్స్, పక్కన ఇదివరకు దీపాలు ఉండేవి, అవి అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్న. కింద ట్రే ఉంది కదా, అదేమో మా ఫ్రెండ్ ఇచ్చింది. సాల్ట్ అంటే అది ఎసెన్షియల్ కదా, సో అట్లాగా ఇప్పుడు దాకైతే నేను డైనింగ్ టేబుల్ మీద స్పెండ్ చేసింది లేదు. లివింగ్ రూమ్లో అయితే డెకరేటివ్గా నాకు కావాల్సినవన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ వచ్చా. నెక్స్ట్ ఇప్పుడు డైనింగ్ రూమ్లో ఇంతవరకు తీసుకున్నా, ఇంకా ఇంతకన్నా ఎక్కువ అయితే యాడ్ చేయట్లేదు. డైనింగ్ టేబుల్ మీద సాల్ట్ జార్ ఉంటుంది, అది వచ్చేసరికి హోమ్ స్టాప్లో తీసుకున్నాను, చాలా రోజులు అయిపోయిందనమాట. I think అది ట్రెజర్స్ బ్రాండ్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హోమ్ స్టాప్లో చెక్ చేయొచ్చు. డైనింగ్ టేబుల్ని ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. గుడికి వెళ్ళాలి కదా, ఇప్పుడు రెడీ అవుతున్నాను. ఈ శారీ ఇంతకుముందు మీరు చూసే ఉంటారు. బ్యాంగిల్స్ కూడా ఆల్రెడీ నేను ముందు షేర్ చేశాను. నా గ్రామ్స్ అయితే ప్రస్తుతం గుర్తులేవండి. ఆ టైంలో I think మమ్మీని అడిగి చెప్పుంటాను మీకు. ఈ బుట్టలు కూడా నేను లైక్ డిజైన్ చెప్పి చేయించుకున్నాను. థర్టీ ఫోర్ గ్రామ్స్ పడ్డాయి అనమాట. థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ ఆ రేంజ్లో ఉంది. ఇవాళ లైక్ నెక్లెస్ లాగా అట్లా ఏం పెట్టుకోవట్లా, గుడికి వెళ్తున్నాను కదా, సో నల్ల పూసలు వేసుకుంటున్నాను. గుడికి వెళ్ళటానికి రెడీ అయ్యాను. గుడికి వెళ్ళిన తర్వాత చాలా బాగా దర్శనం జరిగింది. అక్కడ లైక్ ఎంత బ్లెస్డ్ ఫీలింగ్ వచ్చిందంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది దర్శనం అదంతా. రేపు వీడియోలో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.